బొబ్బిలి ఆ పేరు వింటే మనకు మొదటగా గుర్తొచ్చే పేరు తాండ్ర పాపారాయుడు. ఈ బొబ్బిలి కోట పది ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. హైదరాబాద్ నిజాం రక్షణలో దాదాపు దశాబ్దన్నర పైగా హైదరాబాద్లోనే ఉన్నారు. ఆ సమయంలో రంగారావు, ఆయన కుమారుడు బహుశా ఈ శైలిని ఇష్టపడి ఉండొచ్చు. దీనిని ఇండో సారెన్సిక్ నిర్మాణ శైలిలో నిర్మించారు. చినరంగారావు ప్రధాన ప్యాలెస్లోని పురాతన భాగాన్ని మొదటి స్థాయికి మద్దతుగా సారాసెనిక్ తోరణాలతో నిర్మించారు. కోట యొక్క ముఖభాగం దాని ఎత్తైన గోడలతో కూడిన ప్యాలెస్ యొక్క అందం కలిగి ఉంటుంది. కోట కంటే ప్రదేశాలలో ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ కోటలో రాజకుటుంబం నివసించేది. కోటకు ఈశాన్య ప్రవేశం ఒక ఎత్తైన గోపురం ఉంటుంది. మొత్తం ప్యాలెస్ కాంప్లెక్స్ నలభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండేది. ప్రస్తుతం మనం చూస్తున్న కోటను దర్బార్ హాల్ అని పిలుస్తారు. ఇదే యువరాజు ప్యాలెస్. అతిథుల కోసం.